మన ప్రధాని NarendraModi గారి విద్యార్హత గురించి అమిత్ షా గారు ఏమన్నారో ఒకసారి వారి మాటల్లోనే విందాం.
आज मैं इस प्रेस वार्ता के माध्यम से आप सबके सामने प्रधानमंत्री जी की बी ए की और एम ए की दोनों डिग्रियां सार्वजनिक करना चाहता हूं।
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి మోడీ గారు తన డిగ్రీ పూర్తి చేసినట్టుగా అమిత్ షా గారు తెలుపుతున్నారు. ఇదే విషయాన్ని మోడీ గారు తన ఎన్నికల అఫిడవిట్లో కూడా పొందుపరిచారు. ఇప్పుడు మోడీ గారు తన విద్యార్హత గురించి ఏం చెప్పారో మరొకసారి చూడండి.
मेरी कोई पढ़ाई वढ़ाई नहीं हुई है दोस्तों, आपको शायद आश्चर्य होगा जान करके। तो मैं स्कूली शिक्षा गांव में किया और जैसा मैडम बता रही थी ना।
ఈ భిన్న ప్రకటనలపై అనుమానం వచ్చిన ఒక ఆర్టీఐ కార్యకర్త పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి డిగ్రీ పూర్తి చేసిన వారి వివరాలు కావాలని కేంద్ర సమాచార కమిషన్లో ఆర్టీఐ యాక్ట్ వాడుకొని ఒక దరఖాస్తు వేశారు. దీనికి బదులుగా స్పందిస్తూ ఢిల్లీ యూనివర్సిటీ ఆ వివరాలు ఇవ్వలేమంటూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై స్పందిస్తూ ఎలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డిగ్రీ పూర్తి చేసిన వారి వివరాలు ఇవ్వలేమంటూ ఢిల్లీ హైకోర్టు పిటిషనర్కు తెలిపింది. మోడీ గారి విద్యార్హతపై ఎప్పటి నుండో ఒక వివాదం నడుస్తూనే ఉంటుంది. మోడీ గారిది ఫేక్ డిగ్రీ అంటూ కేజ్రీవాల్ మరియు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఎప్పటి నుండో ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో అసలు మోడీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నిజంగానే తన డిగ్రీ పూర్తి చేశారా, లేక ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారాన్ని ఇచ్చారా అనే అనుమానాలు ప్రజల్లో రేకెత్తుతున్నాయి. మోడీ గారి డిగ్రీ వివాదంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి.